హలో అండి, welcome back to my channel Deekshi ideas vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నాను. సో మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను అనమాట. అండ్ మీరు కూడా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా వంటతో స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో ఏంటి వంటతో స్టార్ట్ చేస్తున్నాను, ఇంకేమీ లేదా నీకు అదే పని అనుకోవచ్చు. ఇంటికాడ ఉండే లేడీస్కి అయితే ఏముంటుందండి, హౌస్ వైఫ్స్కి ఇంకా పిల్లల పని, ఇంట్లో పని, ఇంకా వంట పని, ఇంకా అట్లా రిలాక్స్ అవ్వడం అనమాట. ఇవన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతే ఇంకేముందండి, పొద్దున్నే క్యారేజ్ పెట్టేసుకున్నారు వాళ్ళకి ఇంకా హ్యాపీగా ఉంటుంది అనమాట. పిల్లల స్కూల్ నుంచి వచ్చేంత వరకు అయితే కొంచెం రిలాక్స్ అవుతూ ఉంటారు. సో ఇంకా నాలాంటి వాళ్ళకైతే ఇంకా మధ్యాహ్నం రెడీ చేస్తాను నేనైతే. ఇంకా నాలాంటి వాళ్ళకి ఏముండదండి, మధ్యాహ్నం కూడా వ్లాగ్ అయితే కంటిన్యూ చేయొచ్చు. పొద్దున్నే హడావుడి హడావుడి అయితే అయిపోద్ది, అందులో వీడియో అయితే తీయడం కుదరదు అనమాట. అందుకనేసి నేను సో ఇంకా వంట స్టార్టింగ్లోనే ఇంకా స్టార్ట్ చేస్తున్నాను వీడియో. ఇప్పుడు కూడా రైస్ వండేసాను నేను, ఇంకా కర్రీ చేయబోతున్నాను అనమాట. కర్రీ ఏం చేయబోతున్నాను అయితే చూసే ముందు అయితే సో మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి. సో ఏంటి ఇలా చెప్తుంది, ఎలా మాట్లాడుతుంది ఏంటి అనుకుంటున్నారా? వ్లాగ్స్ అంటే అంతే కదా మరి. సో అందుకని వ్లాగ్ అంటే వ్లాగ్ రూపంలోనే వీడియో అయితే ఉంటుంది. సో వేరేది ఏది ఆలోచించు, వ్లాగ్ అంటే వ్లాగ్ అంతే, అంతవరకు. లైఫ్ స్టైల్ వ్లాగ్స్ అంటే ఎట్లా ఉంటాయి, ఏం చేస్తున్నారు, ఏం తింటున్నారు, ఏం వంట చేస్తున్నారు, సో పిల్లలతో ఎలా ఉంటున్నారు, పిల్లలు ఎలా ఉంటున్నారు, ఎట్లాగా మొత్తం లైఫ్ స్టైల్ అనమాట. అందరి లైఫ్ స్టైల్ ఒకేలాగా ఉండాలని ఏమీ లేదు, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అందరూ ఒకేలాగా ఉండాలని లేదు, లేదని ఉండదు, ఎవరిష్టం వాళ్ళదే. సో ఇంకా నా లైఫ్ స్టైల్ ఎట్లాగో మీరు చూసే ఉంటారు, చూసేవాళ్ళు అయితే కొత్త వారైతే ఇంకా తెలియదు కదా. సో అందుకే నేను చెప్తున్నాను, వీడియో ఎట్లా చేస్తుంది, ఎలా మాట్లాడుతున్నాను ఏమి కొంచెం నెగిటివ్గా అనుకోవద్దు ప్లీజ్ అండి. ఇప్పుడైతే వంటలోకి వెళ్ళిపోద్దాము, వచ్చేసండి. వంట ఏం చేస్తున్నాను అనేది చూపించేస్తాను. ముందు కూరగాయలు కట్ చేయాలి కదా చేయాలంటే, అందుకని కూరగాయలు ఇవ్వండి ఇప్పుడే తీసుకొని వచ్చారు. ఇంకా వంకాయలు బంగాళదుంప కర్రీ అయితే చేస్తున్నాను ఇంక ఈరోజు. ఇంక ఇవన్నీ కట్ చేయాలి, ఇవన్నీ కట్ చేయాలన్నమాట. ఇంకా కట్ చేసుకుంటాను. కట్ చేసుకుని కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వంట ప్రిపేర్ చేసుకుని క్యారేజ్ అయితే రెడీ చేయాలి. 12 గంటలకల్లా క్యారేజ్ అయితే రెడీ చేసేయాలి. చూస్తూ ఉన్నాను. ఫైనల్గా అయితే రైస్ వండేసాను, కొంచెం చల్లారుతుంది అనమాట. టైం వచ్చేసి 11 అవుతుంది. 1 అవర్లో అయితే కర్రీ రెడీ అయిపోవాలి. సింపుల్గా అయితే చేస్తాను, ఏదో నాకు వచ్చినట్టుగా సింపుల్గా చేస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఇంకా నీళ్లు పట్టేసుకున్నాను. ఇంక ఇందులో నేను వంకాయ ముక్కల్ని కట్ చేసి వేసుకోవాలి. ఫస్ట్ ఇందులో వంకాయ ముక్కల్ని అయితే కట్ చేసి వేసేసుకుంటా.
వాటర్లో సాల్ట్ వేసుకుంటున్నా. కర్రీ కొంచెమే కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గానే అయిపోద్ది నాకు తెలిసి. బంగాళదుంపలు కూడా చూపించలేదు కదా మీకు, ఇదిగోండి బంగాళదుంపలు, వంకాయలు అనమాట. వంకాయలు బంగాళదుంప కర్రీ. సో ఈరోజు సింపుల్గా అయితే నా స్టైల్లో చేస్తున్నాను. ఇన్ని బంగాళదుంపలు అయితే 4 ఎక్కువైపోద్ది కూర. అంటే ఈ 3 ఉంచేసి ఫస్ట్ అయితే ఈ ఒక్క బంగాళదుంప పెద్దగా ఉంది కాబట్టి ఇదైతే సరిపోద్ది. ఈ వంకాయలకి అయితే పావు కేజీ వంకాయలు ఇవి. పావు కేజీ వంకాయలు ఒక బంగాళదుంప యాడ్ చేస్తే సరిపోద్ది అనమాట. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కట్ చేసుకుంటాను ఇంక ఇవి వంకాయలు. కొంచెం పుచ్చులు ఉండే అవకాశం, పురుగులు కూడా ఉంటాయండి, చూసుకుని కట్ చేసుకోండి. సో ఇక్కడైతే వంకాయ ముక్కలు కట్ చేసుకున్నాను. పక్కనేమో టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఒక బంగాళదుంపలు అయితే ఇంకొకటే కదని. సో ఉల్లిపాయలు ఫ్రై అవుతూ ఉండగా అయితే ఇది చెక్కేసి ముక్కలు ముక్కలు కట్ చేసుకుంటాను. సో ఇప్పుడైతే నేను ఇది పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని పెట్టేసుకుందాం. ఇది సరిపడా ఆయిల్ అయితే పోసేసుకుంటున్నాను. ఆయిల్ అనేది ఎంత తక్కువ తీసుకుంటే అంత మంచిది మనకైతే. కాబట్టి నేను సరిపడా ఎక్కువ కాకుండా తక్కువగానే పోసుకుంటాను. కాకపోతే కూర ఎంత వండుతున్నాము ఏంటనేది మ్యాక్సిమం దానికి సరిపడా ఆయిల్ని అయితే వేస్తాను. అయితే హీట్ అయిపోయింది. కొంచెం ఉప్పు వేసుకుంటే కొంచెం ఫాస్ట్గా మగ్గిద్ది కాబట్టి కొంచెం ముందుగానే ఉప్పు వేసుకున్నాను. ఆ తర్వాత కడిగి పెట్టుకున్న కరివేపాకు, అలాగే కొంచెం పసుపు వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకొని కట్ చేసుకున్న వంకాయ ముక్కలు అలాగే బంగాళదుంప ముక్కలు అయితే వేసేసుకుంటాను. ఇందులో కొంచెం దోరగా ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి ముద్ద అయితే వేసేసుకుంటాను. ఇదిగోండి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు. ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అయితే ఒక 5 మినిట్స్ లోపు అయితే మగ్గనిచ్చుకుంటే సరిపోద్ది అనమాట.
పక్కనేమో బంగాళదుంపలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా వంకాయ ముక్కలు ఇంకా నల్లగా వచ్చేస్తున్నాయి కాబట్టి వాటర్లో వేస్తే అంత ఏమి రావు, ఉప్పు వేసాం కాబట్టి కొంచెం ఒక 10 నిమిషాలైనా ఉంటాయి కట్ చేసుకున్నాక. కొంచెం పచ్చివాసన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కాబట్టి అది పచ్చివాసన పోయేంత వరకు అయితే ఉంచేసుకొని ఈ రెండు బంగాళదుంప ముక్కలు వంకాయ ముక్కలను అయితే వేసేసుకుంటాను. కొంచెం పచ్చివాసన అది పోయి ఉంటుంది కాబట్టి ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న పొటాటో ముక్కల్ని అలాగే కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని అయితే వేసేసుకుంటున్నాను. సో మొత్తం అంతా ఇంకా కలిపి పెట్టేసుకోవాలి. కలిపి మూత పెట్టేసుకుంటే చక్కగా సిమ్లో పెట్టేసుకుంటే మగ్గిపోద్ది అనమాట. అంతే, ఇవన్నీ కూరగాయల ముక్కలన్నీ మగ్గిపోవాలి. కూరగాయలు ఎంతవరకు మగ్గినాయో చూసేద్దాము. చూడండి, చక్కగా మగ్గిపోయినాయి. ఆయిల్ కూడా కొంచెం పైకి తేలుతుంది అనమాట. కొంచెం ఒక్క 2 నిమిషాలు ఇంకొకసారి మగ్గించామంటే కారము వాటర్ అయితే వేసేసుకుందాము. కొంచెం ఇగురుగా అయితే పెట్టుకుందాం అనుకుంటున్నాను కర్రీ అయితే. ఒకసారి 2 మినిట్స్ అయితే మగ్గనిచ్చేద్దాం. 2 మినిట్స్ అయితే అయిపోయింది కాబట్టి కొంచెం కారం అయితే వేసేసుకుందాము. మా పిల్లలు మంట అయితే తినరు కాబట్టి వాళ్ళు తినే అంత అయితే వేసుకుంటున్నాను, సరిపోద్ది. సో మొత్తం అన్నీ ఒకసారి అయితే కలిపేసుకుందాము. అయిపోయిందండి కర్రీ అయితే. సింపుల్గా అయితే నా స్టైల్ ఇలాగా వాటర్ పోయకుండా కూడా ఇలాగా ఇగురు కింద అయితే పెట్టేసుకోవచ్చు, బాగుంటుంది, చాలా బాగుంటుంది. కాకపోతే పిల్లలు తింటారు కాబట్టి కొంచెం ఫ్రీగా వెళ్ళడానికి అయితే కొద్దిగా వాటర్ పోసుకుంటున్నాను. సో అంతే, కొంచెం ఇగురు కింద ఉడికించుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోద్దండి. కొంచెం ఆయిల్ అంతా రిలీజ్ అయ్యేంత వరకు అయితే ఉడికించుకొని కొత్తిమీర ఉంటే ఇంకా కొత్తిమీర వేసుకుంటే ఇంకా దించేసుకుంటే సరిపోద్ది. కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఇది వాటర్ పోసుకున్నాం కాబట్టి ఒక 5 మినిట్స్ అయితే ఉడికిచ్చేసుకుందాము. సరే, ఇప్పుడు అయితే మూత పెట్టేసుకుందాం. ఒక 5 మినిట్స్ తర్వాత అయితే ఎట్లా ఉడుకుతుంది ఏంటి అనేది, ఎంతవరకు వచ్చింది ఏంటి అనేది మీకైతే చూపిస్తాను. కర్రీ అయితే ఎంతవరకు ఉడికిందో లేదో చూసేద్దాము. వావ్, కొంచెం ఇనిగిపోయిన వాటర్ అన్నీ చక్కగా ఉడికింది అనమాట. ఆయిల్ కూడా కార్నర్లో రిలీజ్ అవుతుంది. సో అంతే. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు, కొంచెం ధనియాలు జీలకర్ర పౌడర్ అయితే వేసేసుకుంటాను. ఒక్క 2 మినిట్స్ అయితే ఉడికితే సరిపోద్ది అనమాట. కొంచెం ధనియాలు జీలకర్ర పౌడరు కొంచెం వేసేసి ఒక్క 2 మినిట్స్ పాటు అలా సిమ్లో పెట్టేసుకుని వదిలేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోద్దండి. సో ఫైనల్గా అయితే నా స్టైల్లో ఇంకా వంకాయ బంగాళదుంప కర్రీ అయితే ఇంకా రెడీ అయిపోయింది. సో ఎట్లా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇంకా పిల్లలు వచ్చినాకైతే ఈవినింగ్ వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, ఇందులోనే చూస్తూ ఉండండి. ఇప్పుడైతే క్యారేజ్ అయితే సర్దేసుకోవాలి. ఇంకా వాటి కోసం ఇంకా రెడీగా పెట్టుకున్నాను అనమాట.
ఫుల్ వర్షం 1 అవర్ పాటు ఇంకా కురుస్తూనే ఉందన్నమాట. ఇంకెంతసేపు కుదురుద్దో తెలీదు. ఫైనల్గా అయితే ఇంకా ఇది వచ్చేసి 3 అవుతుంది టైం వచ్చేసి. ఆ టైంలో ఇంకా మార్నింగ్ అట్ల పిండి అయితే తీసుకుని వచ్చాము. అదైతే ఇంకా యూజ్ చేయలేదన్నమాట, గిన్నెలో అలాగే ఉంది. అలాగే చట్నీ కూడా లేదనేసి ఇంకా పిల్లలకి ఎలాగో ఈవినింగ్ అయితే ఇంకా dosalu లేకపోతే ఏదైనా స్నాక్స్ చేయాలి కదా, ఇంకా వాళ్ళ కోసం అనేసి ఎలాగో పిండి ఉంది కదా అనేసి చట్నీ అయితే చేస్తున్నాను అనమాట. చట్నీ లేదు. సో ఇంకొంచెం పల్లీలు అయితే ఫ్రై చేసుకొని తర్వాత టమాటా ముక్కలు అలాగే 2 పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలి. chutney prepare చేసుకున్నామంటే పిల్లలు అయితే 4, 4:10కి అట్లా వచ్చేస్తారు స్కూల్ నుంచి. వాళ్ళు రాగానే అయితే ఏదన్నా దోశ వేసి పెట్టేద్దామనేసి ఇంకా చట్నీ చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా మొత్తం వర్షం వచ్చింది కదా, మొత్తం నీళ్ళెట్టి కడిగేశాను అనమాట. ఇంకా పైన దుమ్ము కూడా వచ్చేస్తే మొత్తం కడిగేశాను. ఎండ మాత్రం 3 గంటల నుంచి అయితే ఎండ వేస్తుంది లైట్గా అయితే. ఇక్కడైతే ఇంకా పల్లీలు పెట్టానండి, ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఇంకా టమాటాలు 3 అలాగే 2 పచ్చిమిర్చి ఇంకా ఫ్రై చేసుకుని చట్నీ ఇంకా సింపుల్గా అయితే చేసుకుంటాను. ఇట్లా అయితే చాలా బాగుంటుంది. అలాగే కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఎక్కువగా ఇలాంటి చట్నీ ఎక్కువగా చేస్తూ ఉంటాను నేను ఏదైనా టిఫిన్ వేస్తే. ఫైనల్గా అయితే ఇంకా పల్లీలు ఫ్రై చేసుకున్నాక పక్కన తీసేసినాక అదే దాంట్లో కొంచెం నూనె పోసుకొని అలాగే టమాటా ముక్కలు పచ్చిమిర్చి వేసేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇదంతా ఫ్రై అయిపోయినాక చల్లారాక చేసే ఇంక ఇప్పుడైతే
అయితే చేస్తానండి. ఇంకా పిల్లలు రాగానే dosalu అయితే వేస్తాను ఈవినింగ్ అనమాట. సాయంత్రం అయిపోయింది. సో సామానం కూడా ఇంకా బయట అయితే వేస్తాను. మొత్తం చట్నీ చేసిన ఇవన్నీ బయట అయితే వేస్తాను. ఇంకా తర్వాత అయితే తోముకుంటాను. సో పిల్లలకి ఇంకా దోశల పిండి గిన్నెలో ఉంది కదా, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశారనమాట. ఇంకా వాళ్ళు వచ్చినాకైతే dosalu అయితే వేసేసి ఇంకా ట్యూషన్కి అయితే పంపించాలి. ఇది వచ్చేసి ఈవినింగ్ టైం అనమాట. మధ్యాహ్నం ఏమో వంకాయ బంగాళదుంప కర్రీ చేశాను కదా, సో ఇంకా అది కొద్దిగా ఉంది. మొత్తం ఈ సామానం అంతా బయట మధ్యాహ్నం లంచ్ చేసాం కాబట్టి ఇంకా కూర కొంచెం మిగిలితే గిన్నెలో పెట్టేసాను ఇలాగా నైట్కి. ఇది కొంచెం రైస్ మిగిలింది అనమాట. ఇది కొంచెం చట్నీ ఇప్పుడు చేసింది. ఫైనల్కి అయితే పల్లీలు అయితే కొన్ని ఉంచాను మా పిల్లలు తింటారనేసి. ఇంకా రాగానే కొంచెం పల్లీలు తింటారు, వాళ్ళకి ఇష్టం అనమాట. సో ఈవినింగ్ పని కూడా అయిపోయింది. పిల్లలు రావడమే లేట్ అనమాట. వచ్చినాకైతే చూపిస్తాను మీకు వాళ్ళు రాగానే.
మా పిల్లలు అయితే ఇంకా స్కూల్ నుంచి వచ్చేసారు చూడండి. ఇంకా రచ్చే రచ్చ. ఇంకా
లేదు, మూడు ఆటోలు వాళ్ళు మొత్తం ఎక్కించుకున్నాక కట్టుకొని చాలా మంది బళ్ళు ఆగిపోయారు.
గో రావడమే స్నాక్స్ బాక్సులు పక్కనెట్టి ఐడి కార్డులు అవి తీసి షూ తీసి ఒక 10 నిమిషాలు ఆడుకోండి. అది చేసే పద్ధతి అది.
టక టక టక
ఎన్నిసార్లు చెప్తున్నాను నేను.
మమ్మల్ని భూమి మాట్లాడుతున్నావు కదా, అది బయట చెప్పగా వీడియోలో చెప్పాడు.
అమ్మ
అప్పుడు నీకేంటో తెలుసు, నువ్వెంత పవర్,
అమ్మాయి చూసావా, నువ్వు ఎంత పవరో నీకు తెలుస్తుంది. బయట ఇప్పుడు తిడుతున్నావు కదా, అదే నువ్వు వీడియోలో తిట్టు, చూసావా?
అప్పుడు నీ పవర్ అంతా అందరికి తెలుస్తుంది.
అందరికి తెలుస్తుంది. అమ్మో తక్కువడు కాదు,
మరి పిల్లలు వినకపోతే ఏమంటారు మరి? తిడతారు మరి ఎవరైనా.
అదే పెట్టు, నీ కొడుకు మాట్లాడిందే పెట్టు.
భయం చెప్పాలిగా మరి, భయం చెప్పాలా లేదా? చెప్పిన మాట ఏనండి అని మరి ఎలాగా చెప్పేది?
అలాగేనా?
ఎలా మరి చెప్పే చెప్పు.
నీ కొడుకు పెద్దోడు అవుతాడు.
అదే మరి పెద్దోడైతే పనులన్నీ నేర్చుకోవాలి, పొద్దున్నే లేచి రెడీ అయిపోవాలి. అది పనోడుతాను అది. మాటలు కాదు, చేతలు చూపించు నాకు. రేపటి నుంచి చేతలు చూపించాలి నాకు, అర్థమైందా?
ఇవాళ నుంచి
సరే, ఇవాళ చెయ్యి, ఎవరు వద్దన్నారు? రాగానే స్నాక్స్ బాక్సులు అన్నీ బయట పెట్టేసి ఏం చేయాలి?
ఆడుకోవాలి.
తర్వాత కొంచెంసేపు ఆడుకుని తర్వాత స్నాక్స్ అవి తినేసి ట్యూషన్కి వెళ్ళిపోవాలి, హోంవర్క్ చేసుకోవాలి. అర్థమైందా? మధ్యాహ్నం ఒక 3 గంటలకు చట్నీ చేశాను కదా, ఇంకా చట్నీ అయితే ఎలాగుందో dosalu అయితే వేసేద్దాం అనేసి ఒక పావు గంట సేపు ఆడుకున్నాను. ఇప్పుడే వచ్చారు కదా, టై బెల్ట్ అవన్నీ తీసేసుకొని సర్దేసుకొని ఇంకా క్యారేజ్ బ్యాగ్ తీసేసి ఇంకా రెడీ అవ్వండి, తర్వాత రెడీ చేస్తాను. ఇప్పుడైతే dosalu అయితే వేసేస్తాను. తినేసి నాకైతే ఒక 10 నిమిషాలు ఆడుకోండి. సో ఇంకా ట్యూషన్కి వెళ్ళాలి కదా 5:30కి అట్లాగా, సో అనేసి చెప్తాను. ఆ తర్వాత చెరుకు దోశ అయితే వేసేసి ఇంకా కూర్చోబెట్టి ఫోన్ ఇచ్చానమాట. సినిమా చూసుకుంటూ తింటున్నారు ఈవినింగ్ అనమాట. ఒక పావు గంట 20 నిమిషాలు అయితే ఆడుకున్నారు సైకిల్ మీద, ఇంకా బాల్ ఎట్టి ఆడుకున్నారనమాట. టైం వచ్చేసి చూపిస్తాను మీకు ఎంత అయిందో ఏంటనేది. టైం వచ్చి చూడండి 5:10 అట్లా అవుతుంది. ఇలా 4:15కో అట్లాగ వచ్చారనమాట. ఇదండి వీడియో వచ్చేసి. వాళ్ళ వీడియో ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. Bye bye.